Andarisamacharam ఛానల్కి స్వాగతం. కేరళ తీరాన్ని కలవరపెడుతున్న ఆందోళనకర ఘటన ఇది. లైబీరియా దేశానికి చెందిన భారీ నౌక ఒకటి కోచ్చి సమీపంలో సముద్రంలో మునిగిపోయింది. ఈ నౌకలో ప్రమాదకర రసాయనాలు కాల్షియం కార్బైడ్, డీజిల్, ఫర్నేస్ oil ఉన్నాయి. ప్రమాద స్థలం కోచ్చి తీరానికి కేవలం 38 నాటికల్ మైళ్ళ దూరంలో ఉండటంతో భారత తీర రక్షణ దళం అప్రమత్తమైంది. తీర ప్రాంత ప్రజలకు కేరళ విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరికలు జారీ చేసింది. రసాయనాలు సముద్రపు ప్రవాహంతో తీరం వైపు వస్తే ప్రజలు వాటిని తాకకూడదని, సముద్రం కలుషితమయ్యే ప్రమాదం ఉన్నందున తక్షణ చర్యలు ప్రారంభించామని అధికారులు తెలిపారు. ఈ సంఘటనపై మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా Andarisamacharam ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.